నమస్తే, welcome to D9 news. ఈ రోజు పీపుల్స్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ గన్ఫౌండ్రీ సూరీలు కాంప్లెక్స్ లో డాక్టర్ అంబటి కృష్ణమూర్తి గారు జన్మదిన ఉత్సవం ఘనంగా జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మాజీ కేంద్ర మంత్రివర్యులు సర్వే సత్యనారాయణ గారు, అలాగే మాజీ కేంద్ర మంత్రివర్యులు సముద్రాల వేణుగోపాలాచారి గారు మరియు ప్రముఖ సంఖ్యా శాస్త్రజ్ఞుడు దైవజ్ఞ శర్మ గారు, ఇతర అనేక మంది ప్రముఖులు హాజరై వారిని ఘనంగా అభినందించారు. ఈ సందర్భంగా అనేక మంది కార్మిక నాయకులు, కార్మిక ప్రతినిధులు, అనేక జిల్లాల నుండి వచ్చిన వారు వారిని ప్రత్యేకంగా అభినందించి శుభాభివందనాలు తెలిపారు. ఆనంద్ గారి ఆధ్వర్యంలో కళాకారుల బృందం కూడా చక్కటి పాటలతో సభనంత అలంకరించి రంజింపజేసి సంతోషపరిచారు. ఈ 14 సంవత్సరాల సుదీర్ఘమైన కార్మిక జీవితంలో వారు చేసిన కార్మిక సేవలను, పేద బడుగు బలహీన వర్గాల సేవలను ప్రతి ఒక్కరూ పొగుడుతూ ప్రశంసిస్తూ వారిని అభినందనలు తెలుపుకుంటూ వారికి శాలువాలతో సత్కరిస్తూ కేక్ కట్ చేసిన అనంతరం అందరికీ శుభాభివందనాలు తెలిపారు.
May God bless to you. May God bless to you. May God bless to Thank you. ఇంత అవకాశం ఇచ్చినటువంటి.
కార్మికులు చేయాలని సంకల్పంతో ఇప్పుడు నాలుగు గారు చెప్పారు. యుక్త వయసులో బడుగు బలహీన వర్గాలకు సేవ చేస్తూ తన ప్రణాళికను కార్మిక సంక్షేమానికి పోస్ట్పోన్ చేసి ఇవాళ జాతీయ స్థాయిలో అంబటి వారికి గొప్ప గుర్తింపు వచ్చింది. ఎంతో సేవ చేస్తే కానీ, ఎంతో నిబద్ధత ఉంటే కానీ మనిషి కీర్తి రాదు. డబ్బు రావచ్చు కానీ కీర్తి రాదు. దయానంద్ గారు రాండి అయ్యా వేదిక మీద. డబ్బు రావచ్చు కానీ కీర్తి రాదు. ఉన్న కీర్తి నిలబడాలి. ఆ రకంగా తనకు భగవంతుడు ఇచ్చినటువంటి శక్తిని, సామర్థ్యాన్ని పార్టీతో ప్రమేయం లేకుండా కార్మికుల సంక్షేమాన్ని వాంఛించే కృష్ణమూర్తి గారికి మంచి యశస్సు, మంచి ధృతి, మంచి ఫోకస్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ విలక్షణ వేదికలో నాకు అవకాశం ఇచ్చిన గౌరవ పెద్దలు దయానంద్ గారికి, ఇతర పెద్దలందరినీ అభినందిస్తూ ఆశీర్వదిస్తూ సెలవు. ముందుగా క్షమించాలి, నేను ఊరు వెళ్ళాలి కాబట్టి కృష్ణమూర్తి గారిని ఓ దండ వేసి సత్కరించి నేను వెళ్తాను వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే 11 o'clock రమ్మన్నారు నన్ను. లేకుంటే కృష్ణమూర్తి గారిని మీరు ఒకసారి చప్పట్ల ద్వారా అభినందించాలి.
కృష్ణమూర్తి పట్ల, కుటుంబం పట్ల నెరవేర్చలాగా మీరందరూ కూడా ప్రార్థన చేయండి. దేవుడిచ్చిన వాగ్దానము ఎప్పుడే కానీ అది మరి వెనక పోదు కానీ ముందుకే సాగిపోతుంది. అలాగా ఒక సేవకునిగా మరి నేను బ్రదర్కు సిస్టర్కు మరి ఆయన చేస్తున్న పరిచర్యకు నేను ఆశీర్వాదకరంగా బ్లెస్సింగ్ చేస్తున్నాను. దేవుడు ఈ బ్లెస్సింగ్, ఈ ఆశీర్వాదాలు దీవించి ఆశీర్వదించును గాక. కుటుంబాన్ని ప్రభా నాయన దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబాన్ని ప్రభా లేవనెత్తండి ప్రభా. ఎంతగానో పరిచర్య చేస్తున్నాడు. ఒక 10-14 సంవత్సరాల నుంచి చేస్తున్న ఈ యొక్క పరిచర్యను ఇక ముందుకు సాగిపోవటకు నా తండ్రి సాయం చేయండి. బిడ్డను లేవనెత్త నడిపించండి. ప్రతి విషయంలో వెనుక ముందు తోడు నీడగా ఉండి బ్రదర్ని ప్రభా నీ రెక్కల చాటున భద్రపరుచుకొని ఘనంగా నా తండ్రి నీ సేవలో ఎదిగించమని ఎందరో ప్రజలు ప్రభా నాయన పడిపోయిన వారు, దిక్కులేని వారు, నా తండ్రి ఎందరో బీదలు ఎందరో ఉన్నారు ప్రపంచంలో, ఇండియా ప్రాంతంలో తండ్రి. అందరికీ కూడా నా తండ్రి నీ బిడ్డ ద్వారా నాయన సాయం చేయుటకు ప్రభా, ఆహారము పెట్టుటకు, గుడ్డలిచ్చుటకు నాయన ప్రతి విషయంలో కూడా నీ బిడ్డని ఎత్తి పట్టుకొని సాయం చేయమని కుటుంబాన్ని దీవించి ఆశీర్వాదం. ఈ రోజు జరిగిన బర్త్డే పార్టీని ఘనంగా ఇంతవరకు జరిగించుకున్న విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వాదకరంగా ఉంచండి. రాకపోకలని ప్రయాణమై తిరిగిపోతుండగా తోడు నీడగా ఉండమని ప్రార్థన చేస్తూ ఇక ముందు వచ్చే సంవత్సరం కూడా ఇక ఒక మంచి సాక్షిగా నాయన నీ బిడ్డను ఘనంగా పెద్ద హాల్లో నిలబెట్టి మీరు ఘనంగా జరిగించుకోమని ప్రార్థన చేస్తున్నా. యేసయ్యా, నువ్వు గొప్ప దేవుడు, మంచి దేవుడు, నీకు అసాధ్యమైనది ఏది లేదు. ఈ వయసులో ప్రభా నీ బిడ్డను వాడుకుంటున్న విధానం బట్టి వందనాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
చాలా సుదినం, మంచి దినం. గత 2010లో నేను ఎప్పుడైతే రాంచీలో 20,000 మంది ప్రతినిధుల మధ్య కార్మిక నాయకుడిగా ఆల్ ఇండియా ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్గా ఎన్నికైన నాటి నుండి ఈ రోజుకు 14 సంవత్సరాలుగా అలుపెరగకుండా దేశం మొత్తంలో 16 రాష్ట్రాలలో ఐఎన్టీయూసీ శాఖలను స్థాపించి అనేక మందికి 43 లక్షల మంది అసంఘటిత కార్మికులకు నేను సేవలందించి వాళ్ళకి సభ్యతాలు కల్పించి వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేయడం జరిగింది. ఈరోజు నా జన్మదినం సందర్భంగా అనేక మంది కార్మిక నాయకులు, ముఖ్యంగా ఎక్స్ మినిస్టర్ సర్వే సత్యనారాయణ గారు మరియు వేణుగోపాలాచారి గారు, వారు కూడా మాజీ కేంద్ర మంత్రులు, వారిద్దరు వచ్చి చక్కగా ఆశీర్వదించి దైవజ్ఞ శర్మ గారు ఆయన యొక్క ఆధ్యాత్మిక ప్రవచనాలు చెప్పి నన్ను ఆశీర్వదించడము, అనేక మంది కార్మిక నాయకులు, బంధువులు, మహిళా కార్యకర్తలు, మహిళా నాయకురాళ్ళు, ముఖ్యంగా మా గొల్లపల్లి దయానంద్ గారు 2010 నుంచి కూడా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తూ ఆయన కార్మిక నాయకుడై ఉండి కూడా నన్ను ప్రతి ఒక్క ప్రోగ్రాంలో నాకు వెన్నుదన్నుగా నిలిచిన మా దయానంద్ అన్నగారికి, అనేక మంది మా స్టేట్ ప్రెసిడెంట్ అయిన గుంజా శ్రీనివాస్ గారికి, state organising national organising secretary Nagaraju గారికి, స్టేట్ జనరల్ సెక్రటరీ ఐలే గారికి, జేమ్స్ గారికి మరియు కొత్తగా ఎన్నికైన కృష్ణారెడ్డి గారు జాయింట్ సెక్రటరీ మరియు చెరుకూరి గురుప్రసాద్ గారికి, ఇంకా అనేక మంది అనిల్ గారికి, అనిల్ రెడ్డి గారికి స్టేట్ జాయింట్ సెక్రటరీ మరియు ప్రతాప్ రెడ్డి గారు ఆల్ ఇండియా ట్రెజరర్ గారు కూడా ఈ మీటింగ్కు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ మీటింగ్కు అద్భుతంగా ఒక కళాకారులను తీసుకొచ్చి స్టేట్ ప్రెసిడెంట్గా, అంటే మా యొక్క ఈ అసంఘటిత కార్మిక రంగమైన కన్స్ట్రక్షన్ వర్కర్స్ ప్రెసిడెంట్గా గత 10 సంవత్సరాలుగా అలుపెరగక సేవలు అందిస్తున్న ఆనంద్ గారు, రండి ఆనంద్, ఆయన తన యొక్క టీమును తీసుకొచ్చి ఈరోజు ధూమ్ధామ్గా అనేక మంది కార్మికులను ఉత్తేజపరిచే విధంగా మంచి కళా బృందాలను తీసుకొచ్చి ఈ యొక్క ప్రోగ్రాన్ని మొత్తాన్ని రక్తి కట్టించి ఆనందపరిచి అనేక మందిని ఆనంద సాగరాలు ముంచివేసినందుకు ఆనంద్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎందుకంటే ప్రోగ్రాం మొత్తంలో కూడా ముఖ్యంగా మహిళా కార్యకర్తలు కూడా డ్యాన్సులు చేస్తూ ఎగురుతూ ఆనందం చేసుకుంటూ ఈ యొక్క నా జన్మదినాన్ని చేసుకున్నందుకు వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, అలాగే వీరందరి ప్రేమ, అభిమానము, ఆదరణలు ఎప్పుడు నాకు ఉండాలని, వారి కోసం ఏ సమస్య ఉన్నా, ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, ఏ రాత్రి ఎప్పుడు నాకు ఫోన్ చేసినా వాళ్ళ కోసం ముందుకు వెళ్ళి వాళ్ళ సమస్యలు పరిష్కరించడంలో ముందుంటానని, మరింత అంకితంగా మరింత దృఢమైన చిత్తంతో పనిచేస్తానని వాగ్దానం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు మీకు మీ మీ అనుబంధ సంస్థ అయింది కాబట్టి మీకు మీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, కార్మికులకు ఏమైనా కొత్తగా జీవోలు కానీ చట్టాలు ఏమైనా చేసి
ఇప్పుడు గతంలో ఉన్న ఏదైతే మా కాంగ్రెస్ సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం గత 60 సంవత్సరాలుగా అనేక కార్మిక సంక్షేమాల కోసం అనేక కార్మిక చట్టాలను తెచ్చింది. ఎప్పుడైతే 10 సంవత్సరాలుగా మోడీ అధ్యక్షుడిగా, మోడీ ప్రధానమంత్రిగా అయ్యిండో అప్పటి నుంచి కూడా ఆ చట్టాలన్నింటినీ కాలరాసి నల్ల చట్టాలను తెచ్చి 4 ట్రేడ్ యూనియన్ చట్టాలను తెచ్చి అనేక కార్మిక హక్కులను కాలరాసిండు. అటువంటి మోడీ హఠావో కార్మికులకు బచావో అని మేము స్లోగన్ ఇవ్వడం జరిగింది. మోడీని ఈరోజు చాలా ఆయన యొక్క గణనీయంగా ఆయన యొక్క ప్రాబల్యాన్ని తగ్గించడం కోసం మా దేశవ్యాప్తంగా కార్మికులందరూ కూడా కృషి చేసిండ్రు. దాని ఫలితంగా రాహుల్ గాంధీ త్వరలో అధికార పగ్గాలు చేపట్టబోతాడు. మోడీ పని అయిపోయింది. కాంగ్రెస్ రాబోయే దినాల్లో కార్మికుల శ్రేయస్సు కోసం పనిచేస్తుంది.
కార్మికులకు మీరు ఏమైనా సందేశం ఏమైనా ఇస్తారు?
కార్మికులందరూ యునైటెడ్గా ఐకమత్యంతో ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ ముందుకు పోవాలి. ఎప్పుడైనా యాజమాన్యం ఎంతసేపు వాళ్ళ స్వార్థంగా వాళ్ళు డబ్బులు పెంచుకోవడానికి, వాళ్ళ యొక్క ధనాపేక్షకే లోటు పడతారు కానీ కార్మికుని న్యాయం కోసం చేరు, కార్మికుని సమస్యలు పరిష్కరించడానికి చూడరు. కానీ మనము మన యూనియన్ ఎందుకు పెట్టినామంటే మన యూనియన్ ద్వారా యూనియన్కి ఇచ్చిన అనేక హక్కులను, కార్మిక హక్కులు ఏవైతే యూనియన్కి వస్తాయో ఆ హక్కులను కాపాడుకుంటూ మనకున్న లేబర్ చట్టాలను ఆసరా చేసుకొని, లేబర్ ఆఫీసులను ఆసరా చేసుకుని కార్మికులు న్యాయం చేసే దిశగా ప్రతి ఒక్క కార్మికుడు తోటి సహాయ కార్మికులకు సహాయం చేయాలని నేను ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను.
అధ్యక్షులైన అంబటి కృష్ణమూర్తి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మేము ఇక్కడ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నందుకు, సెలబ్రేషన్స్కి వచ్చిన మొత్తం కార్మిక లోకానికి శుభాకాంక్షలు, thanks చెప్తున్నాము. సో దేశంలో జరుగుతున్నటువంటి ఈ కార్పొరేట్ రాజ్యాన్ని కూలదోసి కార్మిక రాజ్యాన్ని తెచ్చుకోవడానికి మా ఐఎన్టీయూసీని ఏకటం చేసి మొత్తం ఈ యొక్క కార్పొరేట్ ఏదైతే బీజేపీ చేస్తున్నటువంటి కార్పొరేట్ సామ్రాజ్యవాదాన్ని, కార్పొరేట్ల తొత్తులుగా ఉన్నటువంటి రాజకీయాల్ని ప్రకటించి కూలదోసి వేళ్లతో సహా ప్రకటించి వేసి ఈ యొక్క కార్మిక లోకానికి కావాల్సినటువంటి మినిమం వేజెస్, ఈరోజు ధరలన్నీ పెరిగిపోయాయి, చాలా అధిక ధరలు పెరిగిపోయాయి. మా నిత్యావసర వస్తువులు 4 రెట్లు 5 రెట్లు పెరిగిపోయాయి. కానీ కార్మికులకు అవే వేతనాలు ఇస్తున్నారు. ఆ వేతనాలని మరి కార్మికులకి జీవనానికి సరిపోయే వేతనం కూడా రావట్లేదు, సరిపోవట్లేదు. కాబట్టి మినిమం వేజెస్ కనీసం 30,000 ఉండే విధంగా కార్మికుడికి ఇప్పుడున్న 12,000 15,000 ఏదో ఉంది గవర్నమెంట్ చట్టం ప్రకారం, అది 30,000గా చేయడానికి మేము కృషి చేస్తున్నాం. ఐఎన్టీయూసీ తరఫున మేము కృషి చేస్తున్నాం. అది ఎప్పుడు వస్తుందంటే అది కాంగ్రెస్ పార్టీ ఇక్కడ దేశంలో గవర్నమెంట్ వచ్చినప్పుడే అది సాధ్యమవుతుంది. ఇప్పుడున్న బీజేపీ వాళ్ళు, ఇప్పుడున్న బీజేపీ గవర్నమెంట్ అంతా కూడా కార్పొరేట్లకి సహాయం చేయడం, కార్పొరేట్లకి దోచిపెట్టడం తప్ప వాళ్ళకి అణగారిన వర్గాలకి, సామాన్య ప్రజలకి ఏమీ చేయట్లేదు. ఇదంతా ప్రజలంతా తెలుసుకొని మరి మీరు ఆలోచించుకొని మరి నెక్స్ట్ రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీని, మరి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూసి మీకోసం, మీ యొక్క జీవనోపాధిని పెంచుకోవడం కోసం, మీ యొక్క జీవన విలువలు పెంచుకోవడం కోసం, మీ యొక్క ఆర్థిక సమత పెంచుకోవడం కోసం, అసలు సామాన్య ప్రజలకి ఏమీ చేయని ఈ యొక్క
మీరు ఈ విషయాన్ని ప్రజలకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశారా?
చేస్తున్నాము. ఇప్పుడు బలంగా చేస్తున్నాము. ఐఎన్టీయూసీ తరఫున చాలా బలంగా చేస్తున్నాము ప్రజలలోకి తీసుకెళ్ళడానికి. ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్మిక దోపిడీ చాలా ఘోరమైన దోపిడీ జరుగుతుంది. కార్మిక ఒక నల్ల చట్టాలను తీసుకొచ్చి బాగా మినిమం వేజెస్ కూడా చాలా తక్కువగా ఇస్తూ చాలా దోపిడీ జరుగుతుంది, శ్రమ దోపిడీ జరుగుతుంది. దాని అంతటిని రూపుమాపడం కోసం మీరు ఐఎన్టీయూసీ తరఫున మేము చాలా కృషి చేస్తున్నాము. కనీసం మినిమం వేజ్ 30,000 ఉండాలని మేము ప్రయత్నిస్తున్నాము.
Okay sir.
ఇది మేము
మరి కార్మికులు లేని యంత్రాలు లేవు, భవనాలు లేవు, ఏ ఒక్కటి పని రాదు. కార్మికులు ఉంటేనే చట్టాలలో అన్ని యంత్రాలు కానీ యజమానులు కానీ బాగుపడుతున్నారు, బాగు ముందుకు నడుస్తున్నాయి. మరి హైదరాబాద్ నగరంలో అనేక రాష్ట్రాల నుంచి మరి భవన నిర్మాణ కార్మికులు మరి నిరంతరము చెమటోడ్చి రక్తాన్ని యంత్రాలుగా మార్చి మరి భవన నిర్మాణాల్లో భాగస్థులు అవుతున్నారు. మరి వారికి అనేక సమస్యలుండి మధ్యలో ఆయుస్సు మరి దేవుడిచ్చే సందర్భాల్లో వాళ్ళు పోరాటానికి, కుటుంబాల గురించి పోరాటం చేసుకోవడానికి ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు కొన్ని సందర్భాలలో యజమానులు వాళ్ళకి అన్యాయం చేయడం జరుగుతుంది. అట్లాంటి వారిపైన అన్యాయాలపై అనేక సార్లు మేము పోరాటం చేశాము. అలాగే ఈ సిటీలో ప్రతి ఒక్క కార్మికులకి ఐఎన్టీయూసీ తరఫున, అంబటి కృష్ణమూర్తి తరఫున ఎన్నో ధర్నాలు, ఎన్నో రస్తారోకలు కార్మికుల పక్షాన ఉండి మేము ఉద్యమించాము, ముందుకు నడిచాము. మరి జరగబోయే 2024లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో కార్మికులకు మేలు జరిగే విధానంగా మీ అందరము కృషి కట్టి మా జాతీయ అధ్యక్షుల వారు సూచన మేరకి ఈ తెలంగాణ రాష్ట్రంలో అలాగే హైదరాబాద్ నగరంలో అడుగు అడుగున కార్మికుల గురించి మేము ఆలోచించి వారికి మేలు చేయ విధంగా, అలాగే వారి పనుల్లో వారికి కావాల్సిన వారిని రావాల్సిన గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి అన్ని విధాలుగా సాయం చేస్తామని, వారికి అండగా నిలుస్తామని చెప్పి మరి అన్న పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ మీడియా ప్రకారంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నగారికి, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు.
అమర్ కృష్ణ గారిని చూసి, అమర్ కృష్ణమూర్తి గారు, డాక్టర్ అమర్ కృష్ణమూర్తి గారిని చూసి మీరు ఆయన అడుగుజాడలు నడుస్తున్నారు కాబట్టి ఏమన్నా ఇంప్రూవ్ ఏమైనా కార్మికుల కోసం ఏమైనా చేస్తారా?
అంబటి కృష్ణమూర్తి అని అడుగుజాడలో ఆనాడు పీజేఆర్ శిష్యుడిగా అడుగుజాడలో కరోనా ఉన్న కష్టకాలంలో కార్మికులు వేల మందికి భోజనాలు అందించాము. వేల మందికి, వందల మందికి బియ్యం బ్యాగులు కానీ, అలాగే వారికి మా మెడిసిన్ కానీ, హెల్త్ చెకప్లు కానీ, ఇంకా అనేక విధాలుగా వారికి సహాయపడ్డాం. కాబట్టి ఇంకా రాబోయే దినంలో కాంగ్రెస్ పార్టీ గురించి, ఇందిరమ్మ రాజ్యం గురించి, సోనియా గాంధీ నాయకత్వంలో, రేవంత్ రెడ్డి నాయకత్వంలో, భట్టి విక్రమ నాయకత్వంలో, ముఖ్యంగా జాతీయ అధ్యక్షులు కృష్ణమూర్తి నాయకత్వంలో కార్మికులకు మేలు జరిగే విధానంగా మేము పోరాటం చేస్తామని చెప్పి ఇంకా రాబోయే దినాలు ఇంకా ఎక్కువ మా పనుల్లో కార్మికులతో ఉంటామని తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరి ముందు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.